నేను మీ రాంబాబు, రిపోర్టర్ సూర్యాపేట. మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే. కన్ననాడే కానీ కాటికి పోయే రోజు బిడ్డలు కాదనేటటువంటి విషయాలని ధృవీకరిస్తూ కొన్ని దారుణమైన సంఘటనలు వృద్ధుల పట్ల ఇటీవల కాలంలో జరుగుతున్నాయి. ఇలా మనం సూర్యాపేట జిల్లా ఆత్మకూరు మండల కేంద్రంలో ఉన్నాం. ప్రొద్దున నరసమ్మ అనే వృద్ధురాలు 3 రోజుల క్రితము చనిపోయింది. ఆమెకు ఇద్దరు బిడ్డలు, దాదాపు 4 నుంచి 5 కోట్ల రూపాయల ఆస్తి సంపాదించింది. అయినా కూడా ఈ రోజు ఎవరూ లేని విధంగా దిక్కులేని శవంగా 3 రోజులుగా కర్మకాండలకు నోచుకోకుండా ఈ విధంగా అనాథగా పడున్నటువంటి దారుణమైన సంఘటన, మానవ సంబంధాలు ఎంత దారుణంగా ఉన్నాయో తెలియజేస్తానికి ఇట్లాంటి సంఘటన మనకు ఆత్మకూరులో జరిగింది. దాదాపు రెక్కలు ముక్కలు చేసుకొని పిల్లల్ని కానీ సాది ఇచ్చి పెళ్లిళ్ళు చేసి మనవాళ్ళు ముని మనవాళ్ళు అయినప్పటికీ కూడా ఇంకా కూడా ఆమెకు చనిపోతే సరే, బతికున్నప్పుడు తిండి పెట్టడం గురించి పక్కకు పెడితే చనిపోయినాక కూడా కర్మకాండలకు నోచుకోకుండా 3 రోజులుగా అనాథగా శవంగా పడినటువంటి దారుణమైన సంఘటన చూస్తే మనకు హృదయ విదారకంగా ఉన్నది. ఇటువంటి రోజులు మారాలి, కఠినమైన చట్టాలు తీసుకురావాలి, వృద్ధుల పట్ల బాధ్యతగా కుటుంబ సభ్యులు మెలిగే విధంగా చేయాలి. ఇక్కడ ఆమె పెద్ద కూతురు ఉన్నది. ఎందుకమ్మా, ఎందుకు నువ్వు ఇన్ని రోజులు 3 రోజుల నుంచి మీ తల్లిని ఎందుకు చేయకుండా ఉంచుతున్నారు?
సార్ ఇదేం పంచాయతీ సార్, పైసలు తేట్లేదు ఆమె, అయిటాక మేము నమ్ముతలేదు ఆమెని. లక్షలు లక్షలు పెద్ద మనుషుల దరామతులు పెట్టి పంచాయతీలు చేసినాం. మీ అమ్మ చచ్చినాక పంచుకోరని పెద్ద మనుషులు అన్నారు. ఇప్పుడు ఐదు అమ్మంటే తేట్లేదు అసలు. అవి తెచ్చి ఒక పెద్ద మనిషి కాడ పెట్టి దానం చేద్దాం తర్వాత పంచుకుందాం అన్న నేను. తేట్లే ఇప్పుడు అసలు.
మీరు ఎంతమంది అక్క చెల్లెళ్ళు?
మీ ఇద్దరమే సార్.
ఎంత ఆస్తి పంచిచ్చింది మీకు?
మాకా ఇచ్చింది ₹1 కోటి ఇచ్చింది.
చెరు కోటి రూపాయలు ఇచ్చింది ఆస్తి. ఇంకా ఆమె దగ్గర ఉన్న పైసల గురించి పంచాయతీ అంతా కూడా.
ఈ పంచాయతీ సార్ మొన్న మంగళవారం
ఎన్ని రోజులు అవుతుంది చనిపోయి? 3 రోజుల నుంచి కూడా శవం ఇట్లనే పెట్టుకొని ఉంటున్నారు.
ఉంటున్నాం సార్.
మరి ఎప్పటికి చేస్తారు కర్మకాండలు?
ఇవాళ చేయాలి.
మరి చేయాలి అంటే ఒకవేళ మీ చెల్లె రాలేదు, ఆమె తప్పు చేసిందో, బుద్ధి గడ్డి తిన్నది అనుకో, మీరైనా బాధ్యత తీసుకోవాలి కదా. మిమ్మల్ని కన్న తల్లిని ఈ విధంగా అనాథగా ఉంచారు.
మరి నేనేం పెట్టి చేయాలి సార్? మరి అంత మూటంత ఆమె కానివ్వండి, నేను పేద్దాన్ని, నా కాడ ఏమీ లేదు కదా, నలబుసల తెల్లరాయి కూడా లేదు సార్ నాకు. నేను రోజు గాజుల గంపెత్తుకొని 100 తెచ్చుకొని తింటున్నా. నా పిల్లలకు అందరు పెళ్లిళ్ళు చేసిన ఆమె ఆస్తి పెట్టి చేయలే నేను.
మరెట్లా నీ దగ్గర డబ్బులు లేకపోతే ఆమెను అట్లే ఉంచుతావా?
మరి ఇక చేద్దాం సార్, మరి ఘాటు కోసమే నేను ఆశపడుతున్నా సార్. నాకు 5 ఆడపిల్లలాయ, నాకు రూపాయి లేదా సార్. మా అమ్మదో రూపాయి వస్తే నేను బత్త కదా అనుకుని ఆశపడుతున్నా.
చూడండి, ఇది అంటే పెద్ద మనుషులు డబ్బులు సంపాదించినా కానీ చాలా కష్టంగానే ఉన్నది. సంపాదించకపోతే అదొక రకమైన కష్టం ఉంది. సంపాదిస్తే ఈ పంపకాల విషయంలో చాలా తీవ్రమైనటువంటి ఇది ఉన్నది. ఇక్కడ వీళ్ళ మనవడు ఉన్నాడు. చెప్పు తమ్ముడు, ఎందుకు ఈ విధంగా ఏం జరుగుతుంది? ఈ రోజు 3 రోజుల నుంచి మీ అమ్మమ్మ శవాన్ని ఎందుకు అనాథగా ఉంచుతున్నారు?
బేసిక్గా అంటే ఇప్పుడు మీరు మాట్లాడినది కూడా కరెక్టే. డబ్బు ఉంటే ఒక లెక్క, డబ్బు లేకపోతే ఒక లెక్క వచ్చినది. సమాజంలో మానవత్వం అనేది మర్చిపోయినారు. ఈమెకు పైసలు ఇయ్యకపోగా కూడా మేము చేస్తామని చెప్పినా కానీ పోలీసులను పిలిపించి ఏదో బందోబస్తు ఆమె ప్రొటెక్షన్ చెప్పుకుంటున్నారు తప్ప కార్యక్రమం చేద్దానికి ముందరకు వస్తలేదు. ఎంతసేపటికి మాకేదో ప్రాణభయం ఉన్నది, ఏదో ప్రాణభయం ఉన్నది చెప్తున్నారే తప్ప ఈ రోజు కూడా ఇక్కడికి వచ్చిన దాఖలాలు లేవు. బాడీని ఇచ్చి అదే హాస్పిటల్ నుంచి బాడీని అంబులెన్స్లు ఇచ్చి పంపించిందే తప్ప పైసలు తీసుకుపోయేటప్పుడే ముందు పడ్డది, ఈ రోజుకి రాలేదు.
సరే, ఇప్పుడు వాళ్ళంటే పెద్ద మనుషులు, నువ్వు విద్యావంతునివి, యువకునివి, నీకైనా మనకు వృద్ధుల పట్ల కొంత బాధ్యత ఉండాలి.
అవును
3 రోజులుగా మీ అమ్మమ్మ శవం నీవు ఆమె చేతుల్లోనే పెరుగుంటావు, ఇట్లా ఉండటం సరే. లాస్ట్ నువ్వు ఏం డిసైడ్ అవుతున్నావు, ఏం చేయాలి
సార్, మేమేమంటున్నాము, ఈ ఎందుకు ఈమె పైసలు ఈమెకి అక్క రానప్పుడు, ఈమె పిల్లలకి అక్క రానప్పుడు ఒక ఊరికి డెవలప్మెంట్ కింద మనం డొనేట్ చేద్దామని చెప్తున్నాము. మేము కార్యక్రమంగా గ్రామ పంచాయతీ నుంచి మేము బజార్లో ఊర్లో పబ్లిక్ గా మేము చేయాల్సింది మేము చేస్తాం, కార్యక్రమం మేము చేస్తాం. చదువుకున్న వాళ్ళము, ఎవరితో పైసలతో మనకు అవసరం లేదు. కానీ ఆమె ప్రాపర్టీ మొత్తం గవర్నమెంట్కి చెందాలి
అంటే ప్రాపర్టీ ఓన్లీ గవర్నమెంట్కి ఇస్తా అంటారు, లేకపోతే ఆమెకు ఉండొద్దు ఈమెకు ఉండొద్దు, గవర్నమెంట్కి ఇవ్వాలి.
అంతే. ఎవరితో అవసరం లేదు, గవర్నమెంట్కి ఇవ్వాలి.
డెడ్ బాడీ మీరు మాత్రం కర్మకాండలు చేస్తుంటారా, కర్మకాండలు కూడా గ్రామ పంచాయతీలో చేయమని అంటారు.
కారణం నేనే పెట్టుకుంటా, ఖర్చు అవసరం లేదు. నా సొంతగా నేను ఒక ఎంప్లాయీని నేను పెట్టుకోగలుగుతా, నాకేం అవసరం లేదు నా సొంత పరిస్థితిగా.
చూడండి, ఇది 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 పరిస్థితి. మనకి ఇక్కడ సెక్రటరీ గారు ఉన్నాడు, గ్రామ కార్యదర్శి ఉన్నాడు. సార్ చెప్పండి, ఎందుకు ఇట్లాంటి సంఘటనలు వృద్ధుల పట్ల మన సమాజంలో చూస్తున్నాము? మీరు దీన్ని ఏమైనా సుమోటోగా స్వీకరించి వీళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారా? 3 రోజులుగా ఇటువంటి జరుగుతుంటే మీ దృష్టికి వచ్చిందా? ఏం జరుగుతుంది అసలు?
నాకు నిన్న సాయంత్రం కాల్ చేశారండి ఇక్కడ నుంచి. అయితే మనం అనాథ శవాలంటే మనం ఎవరు వాళ్ళకి ఎవరు కుటుంబ సభ్యులు ఎవరు లేకపోతే అప్పుడు మేము చేస్తాం కర్మకాండలని ఇవన్నీ చేస్తాం. కానీ ఇప్పుడు వాళ్ళకి ఉన్నారు కదా, ఉన్నారు కాబట్టి వాళ్ళకే చెప్పాను, మీరు ఉన్నారు కాబట్టి మీరే చేయాల్సి వస్తుందమ్మా తప్పకుండా, ఇది మేమైతే చేయలేము అని చెప్పినాం వాళ్ళకి ఆల్రెడీ. మీరు కంపల్సరీ చేస్తుంది, మీరు చేయకపోతే మేము ఎఫ్ఐఆర్ చేపిస్తాం, పోలీస్ కంప్లైంట్ చేస్తామని చెప్పినాం. అంటే వృద్ధుల పైన మనకి ఉండాలి సంరక్షణ అనేది ఉండాలి, చట్టం కూడా ఉంది, వృద్ధ సంరక్షణ చట్టం అనేది ఒకటి. ఆ చట్టం ప్రకారం వాళ్ళపైన కేసు పెడదామని చెప్పి ఎస్ఐ గారితో మాట్లాడడం జరిగింది. చెప్దాం కొన్ని కేసు పెడదాం అని చెప్పినాం.
వీళ్ళు ఏమంటారు వీళ్ళతో మాట్లాడితే?
వీళ్ళు చేస్తాను ఇప్పుడు ఇక తర్వాత వాళ్ళు ఆమె రాకపోతే ఇప్పుడు అక్క ఏ ఆస్తి అవుతుందో ఆ ఆస్తిని గ్రామ పంచాయతీకి ఇస్తాం, మీరే చేసుకోండి, మీరే డెవలప్మెంట్కి యూజ్ చేసుకోండి అని చెప్పి చెప్తున్నారు.
ఇప్పుడు నిన్న ఏమన్నారు? ఇక్కడ మనకు కొంతమంది పెద్దవాళ్ళు ఉన్నారు. చెప్పమ్మా, ఎన్ని రోజులు అవుతుంది ఇట్లా ఇట్లా ఉంచుకోవడం ఎట్లా అనిపిస్తున్నది?
విరుద్ధం అనిపిస్తుంది మాకు, మంచిగా అనిపించలేదు. తీసేయాలి, ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడదాం అని అంటున్నాం. మరి ఇక వాళ్ళ ఉదయం ఏమున్నదో తర్వాత
కర్మ చేయాలని అంటున్నాం అందరం.
అదే వీళ్ళ పంచాయతీలు ఇట్లా ఇప్పుడు అందరు పెద్ద మనుషులు అయ్యేటోళ్ళే, అందరు చనిపోయేటోళ్ళే.
అది
మరి అందరం పోతాం, మేము కూడా పోతాం రేపు, కానీ చేయాలి అంటున్నాం.
ఇంకా ముందేలే కానీ.
ఆమె రానామని ఏమంటారు?
ఇక వచ్చినా రాకుండా చేసేదే మరి.
3 రోజుల నుంచి నరసమ్మ శవాన్ని ఎందుకు ఉంచుతారు ఇక్కడ?
ఎందుకు వస్తారంటే డబ్బులు అది తీసుకుపోయింది, ఇవేం పారేయనట్లు డబ్బులు వచ్చిందాక, ఆ ముళ్ళు వచ్చిందాక వస్తే వచ్చే ఇచ్చినాడు ఇచ్చగానే అది డబ్బు అది నిలబడి ఉండాలి కదా, తల్లిని పారేయాలి కదా, దాని తల్లి కదా సారు, నిలబడాలి కదా.
అవును. సరే, ఆమెనా ఎవరైనా
ఎవరైనా నిలబడాలి కదా. ఆమెనా ఏమైనా ఆయన బదమాషి అయినా ఏమో పారేయలేదు, నాకు సొమ్ము రావాలని ఏమన్నది, అది నేను ఇయ్యనని అది అన్నది. ఇచ్చే న్యాయం ఉంటుంది సారు, ఇవాళ ఆమెకైంది రేపు నాకైంది.
నీకెంతమంది పిల్లలు?
నాకు ముగ్గురు ఆడవాళ్ళే.
ఏమనిపిస్తుంది ఇట్లాంటివి చూసినప్పుడు?
ఇట్లాంటి చూసినా అనుకో, వామ్మో దీనికి ఇక్కడ జరిగింది, బొచ్చడు సంపాదించింది, మరి లేని వాళ్ళే మారాదులు, ఇక సంపాదించదు ఉన్న మరి దీని సచ్చుడే అని అనిపిస్తుంది.
సంపాదిస్తే ఒక బాధ, సంపాదించకపోతే
సంపాదించకుండా ఓ బాధ. వద్దు వద్దు, డబ్బులు కావాలి కానీ తల్లి వద్దు.
నిజంగా ఇట్లాంటి సంఘటనలు చూసినప్పుడు చాలా దారుణంగా అనిపిస్తుంది మిత్రులారా. వృద్ధుల సంరక్షణ కోసము కఠినమైన చట్టాలను ప్రభుత్వాలు అమలు చేయాల్సిన అవసరం ఉంది. వృద్ధులు కూడా ఇక పిల్లల మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. భవిష్యత్తులో వృద్ధాశ్రమాలే దిక్కు. ఎందుకంటే ఏ పిల్లలు కూడా ఎవరిని సాధించే పరిస్థితి లేదు. మీరు మంచిగా ఉన్నప్పుడే మీ భవిష్యత్తు నిర్మించుకోండి, మంచి వృద్ధాశ్రమాలు చూసుకోండి. ఏ పిల్లలు కనీసం సరే తిండి పెట్టకపోయినా పర్వాలేదు, కనీసం కర్మకాండలు చేయలేనటువంటి దయనీయ పరిస్థితి ఈ రోజు మన సమాజంలో ఉంటుంది, దౌర్భాగ్యమైన పరిస్థితి. మీరు దీని మీద ఖచ్చితంగా స్పందించండి. ఇట్లాంటి వారిని ఏం చేయాలని చెప్పి మీ యొక్క స్పందన తెలియజేయండి మిత్రులారా. నేను మీ రాంబాబు.